మీరందరూ కూడా అందులో పాత్రదాతగా ఉండాలి. వాళ్ళు చెప్తుంటారు నేను చేస్తానంటారు. వాళ్ళ మాటలు ఏం చేస్తారు, నేను చేస్తాను, నేను మంచి అగ్రిమెంట్ చేస్తానంటారు. మనం ఏం చెప్పాలంటే మంచి అగ్రిమెంట్ వాళ్ళు తేలేరు. మంచి అగ్రిమెంట్ తేవటమో తేకపోవటమో మీ చేతుల్లో ఉంది, కార్మికుల చేతుల్లో ఉంది. అందుకని మీరు ఓటు వేయడానికంటే ముందు మీ యొక్క ఎక్స్పీరియన్స్ ని, అనుభవాన్ని క్రోడీకరించుకోండి, జ్ఞాపకం తెచ్చుకోండి. అందుకనే రేపు ఫ్రంట్ మనం చూడాలి, మార్పు రాదనుకోబాకండి. కొంతమందికి మనకి ఆ విశ్వాసం కొన్ని చోట్ల ఉంటలే, కొన్ని చోట్ల ఆ విశ్వాసం ఉండక ఇప్పుడు అందరం వచ్చాం ఒక వేదిక మీదకి. పోయినసారి థర్డ్ ప్లేస్ లో వచ్చింది బిఆర్టీయు. సిఐటి ప్రతిసారి కూడా కొంత కాంటెస్ట్ చేస్తుంది, 100, 70, 80 ఎన్నో ఒక ఓట్లు వస్తున్నాయి. ఎప్పుడు కూడా మన అంకెల్లో న్యూమెరికల్ గా పోయినసారి ఎన్ని వచ్చినాయి బిఆర్టీకి? 191. మనకి ఎన్ని వచ్చినాయి? 191, 87 ఎంత? 270, 280, ఇంకా అన్ని కలిపితే అవి కూడా ఉంది 350. జనరల్ గా మనం ఏమనుకుంటాం, పోయినసారి లెక్కలేసుకొని అవి కలిపితే 300 ఉంటాయి కదా. కానీ కొన్ని సందర్భాలు అట్లా ఉండదు. ఒక రకంగా 2 + 2 అట్లా ఉండదు అనమాట. ఒకసారి మనం అందరం కలిసి ఒక ఫ్రంట్ లోకి వచ్చాక అది ఒక రకంగా 3 రెట్లు 4 రెట్లు అది కార్మికుల యొక్క విశ్వాసాన్ని పొందింది. ఆ రకమైనటువంటి తెగింపుతో మన క్యాంపెయిన్ లో ఉండాలి. అందుకనే ఎన్నికలంటే ఓట్లంటే లెక్కలు కాదు, లెక్కలు కాదు. కార్మిక వర్గాన్ని ముందు ఎన్నికల కంటే ముందే, పోలింగ్ బూత్లకు వెళ్ళకంటే ముందే, ఓటు వేయడానికంటే ముందే వాళ్ళని ముందు న్యూట్రల్స్ ని అట్రాక్ట్ చేయాలి. నేను అనుకుంటున్నాను పిఎస్పీడీలో ఎన్నికల్లో గెలవాలంటే ఐఎన్టీయూసీ సాధారణమైనటువంటి కార్మికులు, టిఎన్టీయూసీ యొక్క సాధారణమైన కార్మికులు ముందు వాళ్ళ యొక్క చెత్త రాజకీయాలకు సమాధి కట్టడానికి కూడా ఆ కార్మికులు సిద్ధమైనప్పుడు ఈ థర్డ్ ఫ్రంట్ యొక్క అవసరం అనేది కార్మిక వర్గం ముందుకు వస్తుంది. దానికి మనం తయారు కావాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఇప్పుడు వాడు బి టీములు, బి టీములు అంటే బి టీములు బి టీములు కాదు మనం చెప్పాలి. అందుకని వాళ్ళకి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. రేపు చెబుతారు శంకర్ రెడ్డి పోయి ఇంకో దగ్గర మాట్లాడారు, లేదా ఎం వెంకటేశ్వర్లు పోయి ఇంకో దగ్గర మాట్లాడారు. ఇవన్నీ చెబితే వాళ్ళకి మేము మాట్లాడలేదు, మేము చెప్పలేదు, ఇవన్నీ చెప్పుకుంటే పెద్ద ఉపయోగం ఉంటుంది. అందుకని మనం ఎక్కడ కూడా సంజాయిషీలకి కాదు, వాళ్ళ నాయకులకి మన సమాధానం చెప్పడం కాదు, మన సాధారణమైనటువంటి కార్మికుల్ని చైతన్యం చేయాలి. ఐఎన్టీయూసీ, టిఎన్టీయూసీ నాయకులకి ఈ ఫ్రంట్ ఒక రకంగా చెప్పాల్సి వస్తే 2025 సంవత్సరంలో మీ యొక్క అవకాశవాదానికి, మీ యొక్క తాబేదారితనానికి, మీ యొక్క ప్రాకులాడే పద్ధతులకి, దిగజారుడుతనానికి పిఎస్పిడి కార్మికులు కొత్త శకం, కొత్త తెర లేపారు, మీకు సమాధి కడతారనే పద్ధతిలో ఆ భయాన్ని కలిగించాలి. నేను అందుకనే మన సుదీప్ దత్తా చెప్పాడు, it is a not a finance thing. అంటే కేవలం డబ్బుల గురించి 10,000, 5,000, 3,000 వీటి గురించి అని కాదు. ముందు ఈ రోజు రావాల్సిందంటే సంఘర్షణ సామరస్యమా, సంఘర్షణ సామరస్యమా. వర్కర్స్ ఎప్పుడు సంఘర్షణలో నుంచి విజయం సాధిస్తారు. రీసెంట్ గా మీరు చూడండి, తమిళనాడులో ఏం జరిగింది? శాంసంగ్ మీ అందరికీ తెలుసు. శాంసంగ్ దక్షిణ కొరియా కంపెనీ.
గత 10 ఏళ్ళు 15 ఏళ్ళ నుంచి ఎక్స్ప్లాయిటేషన్ జరిగింది. కొన్ని వేల మంది కార్మికులు దోపిడీ యథేచ్ఛగా కొనసాగింది. అసలు ఎవరు అడిగితే మాట్లాడిన దిక్కు లేదు. ఈ స్థితిలో అందరూ కలిసి వాళ్ళలో తిరుగుబాటు వచ్చి సిఐటి యూనియన్ పెట్టారు. సిఐటి యూనియన్ పెట్టిన తర్వాత ఏం చెప్పింది వాళ్ళ కొరియా మేనేజ్మెంట్ ఏం చెప్పింది? మా దగ్గర యూనియన్లు నడవదని చెప్పింది. మేము యూనియన్లతో నడవదన్నాం. మీ దగ్గర యూనియన్లు నడవకపోవచ్చు, మన భారతదేశంలో తమిళనాడు ఒక రాష్ట్రం, ఇక్కడ లాస్ ఉన్నాయి, ఇక్కడ చట్టాలు ఉన్నాయి, ఈ చట్టం ప్రకారం ట్రేడ్ యూనియన్ పెట్టుకొని తీరుతామని చెప్పారు. ట్రేడ్ యూనియన్ పెట్టారు. 33 రోజులు ఒక ప్రపంచంలోనే శాంసంగ్ అంటే మన మామూలు కాదు కదా, ప్రపంచంలోనే పెద్ద పెద్ద ఎత్తున ఉన్నటువంటి చాలా వేల మంది కార్మికులు పనిచేస్తున్నటువంటి కంపెనీలో 33 డేస్ స్ట్రైక్ జరిగితే ప్రెసిడెంట్ ని, జనరల్ సెక్రటరీని జైళ్ళకు పంపించారు. జైళ్ళకి వెళ్ళారు. మళ్ళీ కార్మికులు తిరుగుబాటు చేస్తే 24 గంటల ముందే బెయిల్ వచ్చేసింది. మళ్ళీ పోరాడారు, కార్మికులు థ్రెటనింగ్ ఇచ్చారు, రిట్రెంచ్మెంట్ ఇచ్చారు. చివరికి అంతిమంగా 33 రోజుల తర్వాత ప్రపంచం నుంచి సాలిడారిటీ వచ్చింది, దేశంలో సాలిడారిటీ వచ్చింది. సిఐటియుగా మేము ఒక రోజు పిలిపించాం, అక్టోబర్ 8వ తారీఖు. శాంసంగ్ కార్మికులకంతా అండగా నిలబడాలంటే ఈ దేశంలో ఉన్నటువంటి వేల పరిశ్రమల్లో శాంసంగ్ లో ఒప్పందం కావాలి, శాంసంగ్ లో యూనియన్ రికగ్నిషన్ ని యాజమాన్యం గుర్తించాలి, తమిళనాడు ప్రభుత్వం జోక్యం చేసుకోవాలన్న తర్వాత స్టాలిన్ గవర్నమెంట్ మొత్తం ట్రేడ్ యూనియన్లతో పిలిచి, లేబర్ డిపార్ట్మెంట్ తోటి పిలిచి నాయకులతో ఒప్పందం చేస్తే 12-3 అగ్రిమెంట్ జరిగింది. అంటే ఒక బలిసినటువంటి మల్టీనేషనల్ కంపెనీలో 33 రోజులు సమ్మె చేసి వేల మంది కార్మికులతోటి అనేక కేసులు ఎదుర్కొన్న తర్వాత చివరికి ఫైనల్ గా విజయం ఎలా వచ్చింది? మంచి అగ్రిమెంట్ వచ్చింది, కేసులు పోయినాయి, అన్ని పోయినాయి. చివరికి ట్రేడ్ యూనియన్ అంటే ఏంటో మనం దక్షిణ కొరియా కంపెనీకి చూపించిన చరిత్ర నేను రీసెంట్ గా అంటే ఒక 3 నెలల క్రితం సంగతి చెబుతున్నాను. మీ చరిత్ర 40 ఏళ్ల చరిత్ర. ఈ మొత్తం 30 ఏళ్ల కాలంలో 21 సమ్మెలు జరిగినాయి. దేశవ్యాప్త సమ్మెలు 21 సమ్మెలు జరిగినాయి. 21 సమ్మెల్లో ఐఎన్టీయూసీ పిలుపులో ఉందా లేదా? ఆల్ ఇండియా స్ట్రైక్ లో ఐఎన్టీయూసీ ఉందా లేదా? ఇప్పుడు మేము ప్రతిసారి మొన్న కూడా ఐఎన్టీయూసీ ఆఫీస్ లోకి వెళ్ళి ఆల్ ట్రేడ్ యూనియన్స్ మీటింగ్ జరుగుతుంటది. అంటే అఖిల భారత సమ్మెలో ఉంటారు, ఐటీసీలో సమ్మె చేయిస్తారు. టిఎన్టీయూసీ అఖిల భారత సమ్మెలో ఉంటారు, ఐఎన్టీసీలో సమ్మె గురించి మాట్లాడరు. అంటే అసలు కార్మికులను వాళ్ళు మొద్దులుగా మార్చారు, కార్మికులను ఎప్పుడు కూడా చైతన్య రైతులుగా మార్చారు. అయితే కార్మికులు కూడా అర్థం చేసుకుంటున్నారు. కార్మికులు ఈ రోజు అందరూ కలవాలనేటువంటి దానికి ఒక రకంగా ఆశీర్వాదాన్ని ఇస్తున్నారంటే ఇది రాబోయే కాలంలో మన పిఎస్పీడీలో ఒక మంచి సంకేతం. నేను చెప్పదలుచుకున్నాను, మీరు ఈ క్యాంపెయిన్ కి సిద్ధంగానే ఈ ఎన్నికలు డేట్ వచ్చిన తర్వాత అవసరమైతే 1-2 రోజులు మేము కూడా మీతో పాటు ఇంటింటికి తిరుగుతాం, కార్మికుల దగ్గరికి వస్తాం, ఒక కొత్త ఆలోచనని కార్మికుల్లో రగిలింపజేద్దాం. ఖచ్చితంగా పిఎస్పీడీలో ఆల్టర్నేటివ్ అంటే ఒక ప్రత్యామ్నాయం అంటే ఏంటో కార్మిక వర్గం ముందుంచుదాం. అది అయిన తర్వాత మనం ఇంకొక మాట కూడా చెప్పాలి. ఇందా సుదీప్ దత్తా చెప్పాడు మీకు, ఈసారి మమ్మల్ని చూడండి అని చెప్పాడు. కానీ మనం ఎందుకు చూడాలో మనం చెప్పాలి. అదే సందర్భంలో ఇంకో మాట కూడా మనం హామీ ఇవ్వాలి. ఏం హామీ ఇవ్వాలా? ఈ రోజు ఈ ఫ్రంట్ గెలిస్తే మేము మేనేజ్మెంట్ తోటి మాట్లాడిన తర్వాత ఫైనల్ వేజ్ రివిజన్ ఏదైతే ఉండదో, వేజ్ రివిజన్ డ్రాఫ్ట్ అయిపోయిన తర్వాత ఆ డ్రాఫ్ట్ ని ఐఎస్టిడి పిఎస్పిడి గేట్ దగ్గరకు తీసుకొచ్చి మొత్తం కార్మికులు పిలుస్తాం. ఐఎన్టీయూసీ నాయకులు కూడా రమ్మంటాం, అలాగే టిఎన్టీయూసీ నాయకులు కూడా రమ్మంటాం. వాళ్ళందరి ముందు చదివి వినిపిస్తాం. వాళ్ళు కూడా అంగీకరించిన తర్వాతనే మేము అగ్రిమెంట్ చేస్తాం అనేటువంటి మాటను కూడా చెప్పాలి. That is the democratic functioning of our trade union. ఈరోజు సిఐటియు దానికోసం కష్టపడుతుంది. అందుకని మనం కూడా సిద్ధం కావాలి. Are you ready? First, are you ready for that process? మనం దానికి సిద్ధమయ్యేటట్టయితే ఖచ్చితంగా ఇది ఉండాలి. ఇక్కడ మళ్ళీ ఏ మాత్రం సంకోచం ఉండకూడదు, ఏ మాత్రం కూడా సందేహం ఉండకూడదు. ఫ్రంట్ అంటే ఈ రోజు మనం బిఆర్టీయు బ్యానర్ మీద పోటీ చేస్తున్నాం. ఎందుకు సిఐటియు బిఆర్టీయు బ్యానర్ మీద కూడా ఎందుకు పోటీ చేస్తుంది? ఎందుకంటే కార్మిక వర్గం యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా ఈ రోజు మనం అందరం కూడా ఒకటయ్యాం. దానికోసం మనం సిద్ధపడండి. నేను అనుకుంటున్నాను, ఖచ్చితంగా 2025లో మనం సారపాక ఐటిసి పిఎస్పిడిలో ఒక మంచి భవిష్యత్తుని కార్మిక వర్గానికి అందించడానికి మనందరం కూడా శాయశక్తిలా కష్టపడాలి. మీరందరూ, నేను చెప్పదలుచుకున్నాను, ఎవరు కూడా ఏ సందర్భంలో కూడా మిమ్మల్ని కూడా మళ్ళీ పిలవటానికి నాయకత్వం ఇబ్బంది పడకూడదు. మిమ్మల్ని కూడా పిలవటానికి, ప్రచారానికైనా దేనికైనా ఇంకో దానికైనా మీరు ముందు ఒక తెగింపుతోటి మనం దిగుతున్నది. ఇది కేవలం ట్రేడ్ యూనియన్ రికగ్నిషన్ ఎన్నికలు కాదు, మొత్తం పిఎస్పిడిలో కార్మికుల భవిష్యత్తుకు సంబంధించి ఒక యుద్ధం చేయబోతున్నాం. ఈ యుద్ధంలో విజయం వైపు మనం ముందుకు వెళ్ళాలంటే ఆ విశ్వాసంతో మీరంతా సాగుతారని, ఖచ్చితంగా మన ఫ్రంట్ని గెలిపించే దానికోసం మీరందరూ కూడా పోరాట స్ఫూర్తితోటి ముందుకు సాగాలని మనసారా కోరుకుంటూ, నూతన సంవత్సర శుభాకాంక్షలు, పోరాట అభినందనలు తెలియజేస్తూ మీ నుంచి.
Thanks for watching. For more updates, subscribe to our channel. Thank you so much.